Hi friends, welcome to Khan Properties. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుండే ప్రాపర్టీ మన Rtc బస్టాండ్ దగ్గరగా, Rtc బస్టాండ్ నుండి వన్ కిలోమీటర్ దూరంలో ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఉండేటువంటి ప్రాపర్టీ అండి. ఎక్కడి నుంచి మీకు కూరగాయల మార్కెట్ కూడా దగ్గరే, మనకి చేపల మార్కెట్ కూడా దగ్గరే, అన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయి. మంచి ఏరియా అండి. మంచి ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ, మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. Rtc బస్టాండ్ కూడా కరెక్ట్గా ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇది ఒక మంచి ప్రాపర్టీ అండి. దీని మీద మీరు మీకు నచ్చిన బ్యాంక్లో, ఎస్బీఐ బ్యాంక్ కావచ్చు, ఆంధ్ర బ్యాంక్ కావచ్చు, కెనరా బ్యాంక్ కావచ్చు, మీరు ఏ బ్యాంక్లో అయినా లోన్ తీసుకోవచ్చు. దీనికి ప్లాన్ అప్రూవల్ అన్నీ ఉన్నాయి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రాపర్టీ అండి. నలభై రెండు లక్షలు చెప్తున్నారు ఓనర్స్. దీన్ని ఇంకా మనం రేట్ తగ్గించి మాట్లాడితే తగ్గే అవకాశం ఉంది. మన స్పాట్లో పేమెంట్ కడతామంటే రేట్ తగ్గించే అవకాశం ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి మూడు పోర్షన్లు ఉండేటువంటి ప్రాపర్టీ అండి. ఇది టోటల్గా మూడు పోర్షన్లు ఉంటాయి ఈ ప్రాపర్టీకి. కింద రెండు సింగిల్ బెడ్రూమ్లు, పైన ఒక చిన్న పెంట్ హౌస్ అనేది ఉంది. పైన కూడా వాళ్ళు చాలా నీట్గా టైల్స్ అనేది వేయించున్నారు. ఏమండి, ఇది పిల్లర్స్ కన్స్ట్రక్షన్ హౌస్. ఇది మొత్తం పిల్లర్స్ ఉంటాయి హౌస్ అంతా. మీరు కావాలంటే పైన ఇంకా రెండు ఫ్లోర్లు వేసుకోవచ్చు, అంత స్ట్రాంగ్గా ఉంది ప్రాపర్టీ. ప్లస్ దీని మీద మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది రెంట్లు వస్తూ ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ మీరు రెంట్కి ఇస్తే పదిహేను వేల రూపాయలు రెంట్ వస్తుంది. ఇది సైట్ వచ్చేసి పదమూడు అంకణాల స్థలం అండి. పదమూడు అంకణాల స్థలంలో మనకి ఇది ఒక మంచి ప్రాపర్టీ. ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, మనం రేట్ మాట్లాడితే తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఆర్టీసీకి దగ్గరగా టౌన్లో ప్రాపర్టీ కావాలి, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రాపర్టీ, నలభై లక్షలు ఆ రేంజ్లో అంటే ఇది మంచి ప్రాపర్టీ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి. రెంట్లు వస్తాయి, లోన్ వస్తుంది, ప్లాన్ అప్రూవల్ ఉంది, అన్నీ జెన్యున్గా ఉన్నాయి. ఇది ఒక మంచి ప్రాపర్టీ అండి. ఆర్టీసీ దగ్గరగా ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఇది ఒక జాక్పాట్.